ఈ కుంతీదేవి విజయదేవుని యొక్క అంశ. కావున ప్రపంచంలో ఉన్న స్వర్గవాసులు, ఋషులు కుంతిభోజుని రాజ్యంలోకి వచ్చి కుంతిభోజుడిని సందర్శించి కుంతీదేవి యొక్క అతిథి మర్యాదలు స్వీకరించేవారు. అలా ఒకరోజు కుంతిభోజుడి రాజ్యంలోకి దుర్వాస మహాముని వచ్చారు. అప్పుడు కుంతిభోజుడు కుంతీదేవిని ఆ దుర్వాస మహామునికి అతిథి మర్యాదలు చేసి పాదసేవ చేయమంటాడు. గొప్ప ఆధ్యాత్మిక ఋషి అయినటువంటి దుర్వాస మహాముని ఎంతో భక్తి శ్రద్ధలతో నమ్మకమైన సేవను చూసి సంతృప్తి చెందిన దుర్వాస మహాముని ఆమెకు ఒక మంత్రాన్ని ఉపదేశిస్తాడు. ఈ మంత్రంతో ఈ ప్రపంచ లోకంలో ఏ దేవుడిని పిలిచి ఈ మంత్రం స్మరిస్తావో ఆ దేవుడి అంశ నీ గర్భంలో జన్మిస్తుంది అని చెప్పి దుర్వాస మహాముని వరమిచ్చి వెళ్తాడు. ఆ తర్వాత రోజు సూర్యోదయం కాగానే కుంతి ఈ మంత్రం పరిణామం ఎలా ఉంటుందో అని సూర్యదేవుడిని పిలిచి ఆ మంత్రాన్ని స్మరిస్తూ ఉంటుంది. అప్పుడు సూర్యదేవుడు ప్రత్యక్షమవుతాడు. సూర్యదేవుడిని చూసి భయంతో వణికిపోతుంది.